హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది లాస్ట్ వీక్ దండి. ఇది వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఇది మా వారు ఏంటంటే చికెన్ తీసుకుని వచ్చారు, అది క్లీన్ చేసి పెట్టాను. క్లీన్ చేసి పెట్టేసి ఇంకా పసుపు కారం లైట్గా వేసాను. పసుపు వేసి కారం వేసి కొంచెం ఉప్పు వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఏంటంటే ఇది చికెన్ ఫ్రై. చూడండి, మీరు ఇంకో దగ్గర చూసే ఉంటారు. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు ఈ చికెన్ ఫ్రై ఎలాగో. దీంట్లోకి నేను ఏంటంటే టమాటా రసం కూడా పెట్టాను. ఇదిగోండి, ఇలాగా అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత చికెన్ కోసం 2 ఉల్లిపాయలు కట్ చేశాను. 2 ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసి ఇదేంటంటే డైరెక్ట్గా మసాలా వేసేది కాదండి, ఇది చిన్నుల్లిపాయ అల్లం అనేది రోట్లో దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ ఫ్రైకి. అందుకోసం నేను మిక్సీలో వేయకుండా రోట్లో వేసి దంచాను. నా బుడ్డి రోలు మళ్ళీ వచ్చేసింది మీ ముందుకి. దీంట్లో వేసి మెత్తగా దంచేసేసి ఆ ఉల్లిపాయ వేగింది కదా, దాంట్లో వేసేసాను. దాంట్లో వేసి ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసాను. అలాగే చూడండి, చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇది రసంలో, టమాటా రసంలో కానీ మిరియాల రసంలో కానీ సూపర్ ఉంటుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి ముద్ద దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకొని తర్వాత చికెన్ వేసేసుకోవడమే. ఫ్రై ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఒకసారి ట్రై చేసి సూపర్ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రసంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, పప్పులో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇదంతా ఇదిగోండి చికెన్ వేసేసాను. వేసేసి బాగా కలిపెట్టుకొని ఆ వాటర్ ఉంటుంది కదా చికెన్లో, అది పోయేదాకా మగ్గించుకోవాలి. కానీ అండి ఈ స్టైల్లో చేస్తే మాత్రం కొంచెం మనం అంటే ఎప్పుడూ చేసేలా కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో మనం అనేది చేస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది తినాలని. అదే స్టైల్లో అదే ఫ్రై చేయాలన్నా బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అందుకోసం ఏదేదో పిచ్చి పిచ్చిగా ట్రై చేస్తూ ఉంటాను దాంట్లో దీంట్లో యూట్యూబ్లో యూట్యూబ్లో చూసి. ఇదే దీనికి మెయిన్ అండి, ఈ చికెన్కి ఇదే చాలా మెయిన్. ఇదిగోండి అన్ని ధనియాలు, జీలకర్ర, చెక్క, యాలకులు, లవంగం ఆకు, బిర్యానీ ఆకు అవన్నీ వేసి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. మిరపకాయలు, ఎండు మిరపకాయలు, కొంచెం మిరియాలు అదంతా వేసి, అంటే 2 స్పూన్లు ధనియాలు అయితే 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండు మిరపకాయలు, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, 2 చెక్కలు, ఇంకా అలాగా ఒక బిర్యానీ ఆకు అలా వేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ చికెన్ ఫ్రైకి ఇదే మెయిన్ అండి, ఇదే మెయిన్. దీనివల్ల చికెన్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. గ్యాస్ ఆపేసాను, ఫ్రై అయిపోయింది. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఆలోపు చికెన్ చాలా వరకు ఉడికిపోయింది.
చూసారు కదా, చాలా వరకు ఉడికిపోయింది. ఇది ఇంకొంచెం ఈ వాటర్ పోయేసరికి అది మిక్సీ పట్టేస్తే ఇంకా పౌడర్ వేసుకోవడమే, చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి పౌడర్ పట్టేసాను, మెత్తగా పౌడర్ పెట్టాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, ఎంత బాగా వస్తుందో. అది ఫ్రై చేసి పొడి చేస్తే భలే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది 50% వరకే వేయాలి దీంట్లో. ఫస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కలిపి పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇంకో హాఫ్ ఉంటుంది కదా, ఇది ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గిన తర్వాత ఇంకో మిగతా సగం హాఫ్ వేసేయాలి. అదిగోండి వేసేసాను, మిగతా హాఫ్ కూడా వేసేసాను. వేసేసి బాగా సిమ్లో పెట్టుకొని అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతానే ఉండాలండి. కలుపుతానే బాగా కలుపుతాను. కొత్తిమీర కరివేపాకు వేసాను లాస్ట్లో. ఇంకా ఒక 5 మినిట్స్ ఇంకా అలాగే సిమ్లో పెట్టి బాగా కలిపానండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రై, నాకు మాత్రం బాగా నచ్చింది. ఒకసారి మీ అందరు ట్రై చేసి కామెంట్లో నాకు చెప్పండి ఎలా ఉందా ఏంటా అనేసి మాత్రం. మీరు ట్రై చేసిన తర్వాత కంపల్సరీ నాకు చెప్పండి ఎలా ఉందో. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. పప్పులో కానీ రసంలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదిగోండి దగ్గరకు వచ్చేసింది, చికెన్ మొత్తం అయిపోయింది, ఇంకా ఫ్రై అయిపోయింది. ఇంకా అంతే తినేయడమే. ఆ ఫ్రై అది మనం మసాలా పట్టాం కదా, దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అంతా, కానీ ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది లాస్ట్ వీక్ది, అప్లోడ్ చేయడానికి టైం లేక కుదరక ఇప్పుడు అప్లోడ్ చేసి పెట్టాను. మా పిల్లలు మా వారు మేమందరం మాత్రం బాగా తినేసాము, కడుపు నిండా బాగుందని చెప్పేసి. ఇంకా అంటే కలుపుతా కలుపుతూ ఉండాలండి, బాగా కలుపుతూ ఉంటే ఆ మసాలా వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ దాకా సిమ్లో పెట్టి కలుపుతానే ఉండాలి. అక్కడే టేస్ట్ అంతా వస్తుంది, చాలా బాగుంటుంది, అసలు తినేయాలనిపిస్తుంది. చూసారా దగ్గర పడింది. ఒట్టి అన్నంలో కూడా తినేయచ్చు, పప్పు రసం లేకపోయినా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది మాత్రం అద్దరిపోయింది. అదిగోండి నేను టేస్ట్ చూసి చెప్పి చాలా బాగుందని చెప్తా ఉన్నాను అక్కడ. ఇక్కడ ఏంటంటే కెమెరా పట్టుకోవడానికి మా వారు కూడా లేదు, నేను ఒక్కదాన్ని అది పట్టుకొని అలా చేయడం అంటే. అదిగోండి నా రసం కూడా రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై అయిపోతే పిల్లలకి అన్నం పెట్టేయాలి. సండే రోజు కదా, ఫుల్ బిజీగా ఉంటాము. చూసేయండి వీడియో మాత్రం పూర్తిగా చూసేసి ఎలా ఉందో మాత్రం నాకు కామెంట్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దు, ఓకేనా? Bye bye.